బాగి వాళ్ళు ఊరికి స్టార్ట్ అవుతారు. అయితే అమర్ మాత్రం వీళ్ళతో పాటు బయలుదేరడు. అయితే ఇటు రెండు కార్లో ఊరికి స్టార్ట్ అవుతారనమాట. ఒక కార్లో ఏమో రాథోడు, రాథోడు పక్కన సీట్లో ఏమో బాగి, వెనకాల పిల్లలు కూర్చుంటారు. ఇక ఇంకో కార్లో ఏమో మనోహరి, అలాగే యాదమ్మ, అలాగే ఇటు బాగి వాళ్ళ పిన్ని ఉంటుంది కదా ఆవిడ. ఇక అలా రెండు కార్లు బయలుదేరతారు. మరో పక్క ఇటు ఒక నలుగురు ఐదుగురు రౌడీలు మాట్లాడుకోవడం చూపిస్తారనమాట. బాగి ఈ రూట్లోనే వాళ్ళ ఊరికి వెళ్తుంది, భాగమతిని ఊరికి వెళ్లకుండా అడ్డుకోవాలి. సో వాళ్ళ కార్లు ఈ రూట్లోనే వెళ్తుంది కాబట్టి మనం రాళ్ళు అడ్డుగా పెడదాము, అప్పుడు మన పని సులువు అవుతుంది అని చెప్పి ఆ రౌడీలు మిగతా రౌడీలు చెప్తూ ఉంటే ఇక వేరే రౌడీలు అక్కడ అన్ని రాళ్ళు పెడతారనమాట. ఈలోపు బాగి వాళ్ళ కారు స్టార్ట్ అవుతుందనమాట. ఇక ఊరికి బయలుదేరతారు. అయితే ఇటు కొంత దూరం వచ్చాక రాళ్ళన్నీ అడ్డుగా కనిపిస్తాయన్నమాట. ఈ రౌడీలేమో చుట్టుపక్కన దాక్కుంటారు వాళ్ళకి కనిపించకుండా. ఇక ఏంటి ఇలా రాళ్ళు అడ్డుగా ఉన్నాయని చెప్పేసి ఇటు రాథోడు, మనోహరి వీళ్ళంతా కూడా పిల్లలు అందరూ కూడా బయటికి దిగుతారనమాట కార్ నుంచి. ఇదేంటి ఇలా రాళ్ళు అడ్డుగా ఉన్నాయని చెప్పి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే ఇటు మనోహరి, యాదమ్మ నవ్వుకుంటూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక రాథోడేమో తన ఫోన్ తీసి ఫోన్లో సిగ్నల్ ఏం లేదేంటి అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. మరి ఏం జరగబోతుంది, బాగి మీద అటాక్ జరగబోతే ఎవరు కాపాడబోతున్నారు ఏంటనేది కూడా కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. ప్రోమోలో ఇక్కడి వరకు అండి చూపించింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.